అధికారుల వైఫల్యంతో రాజన్న భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో సోమవారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో రాజన్నను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా భక్తులు ఇబ్బందులు ఎదుర్కొంటున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కాగా వేములవాడ పట్టణానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు ఆలయ పరిసరాలను పరిశీలించి భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాటు చేయాలని ఏఈఓకు వినతి పత్రం అందజేశారు. వారు మాట్లాడుతూ సోమవారం సందర్భంగా రాజన్న ఆలయానికి భారీ సంఖ్యలో భక్తులు వచ్చారని, భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయవలసిన అధికారులు ఒకరు కూడా విధులకు హాజరు కాలేదని మండిపడ్డారు. నిత్యం వేల సంఖ్యలో భక్తులు రాజన్న దర్శించుకున్నప్పటికీ ఆలయ అధికారుల వైఫల్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తోందని, ఈవో విధుల్లో లేకపోగా ఇంకొకరికి బాధ్యత అప్పచెప్పకుండా నిర్లక్ష్యం చేశారని, క్యూలైన్ల భక్తులు అరకొర వసతితో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వాపోయారు. ప్రభుత్వానికి రాజన్న ఆలయ ఆదాయంపై ఉన్న శ్రద్ధ భక్తులపై లేదని విమర్శించారు. కార్యక్రమంలో రామతీర్థపు రాజు, నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, సిరిగిరి చందు, గోలి మహేష్, ముద్రకోల వెంకటేశం తదితరులున్నారు.
లేరు ఇక్కడ అలవాటైన క్రమం మాత్రం వస్తుంది.
మీరు అది చేయడానికి ప్రయత్నం
దుర్వాసన కానీ, మరి దర్శనానికి లేట్ అవ్వడం కానీ, ఈవీఐపి దర్శనాల వల్ల బ్రేక్ అవ్వడం కానీ, కనీసం ఉన్నాయంటే ఎదుర్కొంటే ఎక్కడ లేవు.
లేదు, విఐపి దర్శనం అంటే ఓన్లీ బ్రేక్.
విషయం ఏంటంటే మనం ఏంటంటే మనం మన టెంపుల్కి వచ్చే భక్తులకు ఇప్పుడు సమ్మర్ కాబట్టి రష్ ఎక్కువ ఉంది కాబట్టి కనీసం భక్తులకు ఒక మజ్జిగ ప్యాకెట్ ఇచ్చి
కనీస సౌకర్యాలు వస్తారు ఎట్లా ఈ వారం 10 రోజులు
చల్ల ప్యాకెట్ అని పెట్టాలి కదా సార్, చల్ల ప్యాకెట్ అని పెట్టాలి కదా.
అదే మధ్య, అదే అంటుండు మధ్య
అదొకటి పెడితే బాగుంటుంది.
కుంకుమ పెడితే ఏమవుతుంది?
అది
కుంకుమ అంత ఆదాయం రాదా?
మీరు ఒక
భక్తులు అడుచుకుంటున్నారు కదా దేవుని దగ్గరికి వచ్చి.
అనుకుంటే భక్తి పార్వతులను పరవశలు కోవాలి వాడు. ఓం నమః శివాయ సౌండ్ అనేది అదొక మేడం.
తప్పకుండా అది ఎందుకంటే నేను కనుక్కుంటాను. నేను
ఓం నమః
శివ కళ్యాణం నుంచి మనకు అది ఉంది. శ్రీరామ వెళ్తే కానీ అది తీయరాదు. కోడ దగ్గర కొంచెం ఆపుకుంటూ ఆపుకుంటూ పంపించడం అవుతుంది. ఎందుకంటే అక్కడ క్రౌడ్ ఎక్కువ ఉండరు. అక్కడ ఆపు లైన్ బంద్ చేసుడు, మళ్ళీ కొంచెం క్లియర్ కాగానే మళ్ళీ స్టార్ట్ అది చేసుడు. రెండో కౌంటర్ కూడా ఓపెన్ చేద్దా ఓపెన్ చేయాలన్నా వద్దా అని ఇవాళ అది కొంచెం లేట్గానే ఓపెన్ చేయాలి. ఎందుకంటే అక్కడ అటు ఇటు నుంచి రెండు క్రౌడ్ వస్తే, రెండు దగ్గర నుంచి వస్తే అక్కడ మనకు ప్లేస్ లేదు. అక్కడ అప్పటికే ఆపుకుంటూ ఆపుకుంటూ పంపించడం అవుతుంది. అక్కడ 50 కూడా తెప్పించినా కానీ ఒక 20 వట్టిగానే ఉండే పరిస్థితి ఉంది అక్కడ. ఎందుకంటే అక్కడ ప్లేస్ లేదు అక్కడ మనకు.
రిక్రూట్మెంట్ లేదు, కొత్త రిక్రూట్మెంట్ లేదు.
ఇంకో 1 ఇయర్ ఉంది ఇక.
ఫిబ్రవరి ఎప్పుడు అయిపోతా అని చూస్తాను.
అంతే
స్వామి ఆలయంలో మరి శ్రీరామనవమిని పురస్కరించుకొని ఏదైతే భక్తులు వేలాది లక్షలాదిగా వస్తున్నటువంటి భక్తులకు కనీస సౌకర్యాలు లేవని చెప్పి ఆ భక్తుల నుండి మా చుట్టాలు ఫోన్ చేసి 2-3 గంటలైనా లైన్లు కదులుతలేవని చెప్తే వెంటనే మా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ కౌన్సిలర్ నాయకులు అంతా కలిసి మరి ఈవో ఆఫీస్ దగ్గరికి ఆ సమస్య దృష్టికి తీసుకుపోదామని వస్తే ఈవో గారు లీవు, నలుగురు ఏఈఓ గారు ఉంటే నలుగురు ఏఈఓలలో ఒక్కరే ఏఈఓ గారు ఉన్నారు, మరి మిగతా సిబ్బంది కూడా లేరు. ఇలా విఐపీలకు వందనమిస్తూ మరి సామాన్య భక్తులకు మరి వాళ్ళని 3-4 గంటల నుంచి ఆపుతున్నారని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది. మరి విఐపి దర్శనాలతో పాటు సామాన్య భక్తులకు కూడా దర్శనాలు కల్పించిన బాధ్యత ఈ అధికారుల మీద ఉంది. కానీ ఇంత పెద్ద భక్తులు పెద్ద సంఖ్యలో వస్తే ఈవో గారు లీవు, ఏఈఓ లీవు, ఒక్క అధికారి లేడు. కనీసం మరి 2-3 గంటల్లో క్యూ లైన్లు ఉంటే అలా వాటర్ కూడా లేవని చెప్పి భక్తులు చెప్తున్నారు. చిన్నపిల్లలు.
దక్షిణ కాశీగా ప్రసిద్ధమైనటువంటి మరి VEMULAWADA దేవస్థానంలో ఈరోజు ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. మరి వచ్చి చూస్తే ఇక్కడ ఉన్న జనము వేలాది మంది జనం వస్తే ఇక్కడ ఎలాంటి వసతులు మరి ఇక్కడ దేవస్థానం ఏర్పాటు చేయలేదు. అదేవిధంగా మరి వేలాది మంది క్యూ లైన్లో నిలబడితే గంటల కొద్దీ మరి దాదాపు ఒక్కొక్క భక్తులు, కొంతమంది భక్తులు వేల దూరం చేస్తే మరి ఇక్కడ కనీసమైన వసతులు, మరి చలవ పందిలు కానీ, మరి కనీసమైన నీటి వసతి కానీ, మరి ఎండాకాలం వచ్చింది, మరి ఎండాకాలంలో వచ్చినప్పుడు కనీసమైన నీళ్ల వసతి కూడా ఏర్పాటు చేయడం దుర్మార్గం. అదేవిధంగా మరి ఇక్కడటువంటి స్థానిక అధికారులను అడిగితే మరి ఈవో గారు లీవులు అంటారు. మరి ఈవో గారు నలుగురు ఉంటే నలుగురిలో ఒక్కరే ఉన్నారు. మరి ఇంకా మిగతా సిబ్బంది ఎక్కడికి పోయారంటే పండుగ వచ్చింది, మరి పండుగకు వాళ్ళ ఇంటికి పోయారని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఇది ఎంత దుర్మార్గమైన చర్య అంటే మరి ఖచ్చితంగా మరి మీరు ఒకసారి ఆలోచించాలి. మరి ఇక్కడ గతంలో మరి 60 మంది 70 మంది వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారు. మరి ఉద్యోగం చేస్తే మరి ఉద్యోగరీత్యా ఒక్కరోజు సెలవులో ఉండాలి. కానీ ప్రభుత్వం ఈరోజు లీవ్ లేకుండా కూడా మరి వాళ్ళు ఇక్కడ ఎక్కడా కూడా లేకుండా మరి ఇతర వచ్చినటువంటి వేలాది మంది భక్తులకు మరి ఇక్కడ కష్టాలు నష్టాలు వాళ్ళ పాపం బాధలు పడి చిన్నపిల్లలు ఎత్తుకోవచ్చి మరి గంటల కొద్దీ నిలబడి.
దక్షిణ కాశీగా పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో నిన్న ఉగాది పర్వదినాన హాలిడే, స్కూల్ హాలిడే కావున నిన్న ఈరోజు హాలిడే కావున భక్తులు ఒక దాదాపు 80,000 మంది భక్తులు వేములవాడకు విచ్చేసినారు. వారికి మెరుగైన సేవలు, భక్తులకు దర్శనం, ఒక భక్తులకు దర్శనం దాదాపు 8 గంటల సమయం పడుతుంది. వారికి భక్తులకు దర్శన మార్గంలో ఎలాంటి సేవ చేస్తలేరు. వారికి నీరు కానీ, చల్ల ప్యాకెట్లు కానీ, చల్ల పందిలు కానీ లేక ఎండలో ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మన టెంపుల్ సంబంధించిన ఈఓ గారు కానీ, సంబంధిత స్టాఫ్ కానీ వారికి మెరుగైన సేవలు అందించాలని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుతున్నాము. అదేవిధంగా భక్తులకు మనం ఎంత సేవ చేసి వాళ్ళకి ఎలాంటి మెరుగులు ఇస్తే అంత భక్తి మార్గం పెరుగుతుందని దయచేసి తెలియజేస్తున్నాము. మన తిరుపతి తిరుమల దేవస్థానం ఏ విధంగా భక్తి మార్గంలో ఒకే రోజు 80,000 మందికి దర్శనం అవలీలగా జరుగుతుందో ఆ విధంగా ప్రణాళిక ప్రకటించాలి. మన ప్రభుత్వం వచ్చి 18 నెలలు 16 నెలలు గడిచినా కానీ VEMULAWADA ఎలాంటి అభివృద్ధి జరగలేదు. దయచేసి VEMULAWADA అభివృద్ధి చేస్తే మన VEMULAWADA పట్టణ ప్రాంతానికి ఆర్థిక అభివృద్ధి చేసిన విధంగా తోడ్పడుతుంది. అదేవిధంగా దయచేసి VEMULAWADA పట్టణ ప్రాంతాన్ని, గుడిని అభివృద్ధి చేసి భక్తులకు సౌకర్యార్థం మెరుగైన దర్శనం, వారికి ఎలాంటి ఇబ్బంది కాకుండా.